దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇది దేవుని ఆలయము, ఇది దేవుడు కొనుక్కున్నాడు, ఇది దేవుని మహిమార్థమై ఉండాలి, దేవుని మహిమపరిచేదిగానే నా శరీరం ఉండాలి అని నువ్వు అనుకోవాలి ఈరోజు నుంచి. ఈరోజు ఈ వాక్యము దేవుడు మనకు చెప్తున్నాడు, ఇంకొకరిని సాతాను చెప్తుంది నీకు. మీ సేవకుడు చిన్నోడు, మీ సేవకుడికి ఏం తెలియదు, చూడు అక్కడ హైదరాబాద్లో పెద్ద సేవకుడు వెయ్యి మంది వచ్చినారు, లక్ష మంది వచ్చినారు, యాభై వేల మంది వచ్చినాడు, వాళ్ళ ఆవిడ అట్లనే అలంకరించుకుంది కదా, ఆయనకి తెలియదు మీ సేవకునికి తెలుసా అని చెవుల మెల్లగా చెప్తాడు సాతాను వచ్చి. ఏం కాదులే, చెయ్యొచ్చులే, పర్వాలేదులే, నువ్వేం తప్పు చేయట్లేదు కదా, నువ్వేం పాపం చేయట్లేదు కదా, కేవలం అలంకరించుకుంటే తప్పేంటి? ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా చెప్తుంది. ఎవరితోని? అవ్వతోని. చెప్పిందా చెప్పలేదు? అవ్వతోని. అవ్వ దగ్గరికి వచ్చి మెల్లగా చెప్తుంది, అవ్వా మంచిది, చూడటానికి ఎంత బాగుందో చూడు, అసలు అది కానే కాదవ్వా, మీరు మంచి కన్నులు తెరవబడతాయి, మంచి చెడు తెలుస్తుంది, దేవదూతల్లాగుంటారు అవ్వా, అసలు దేవుడు తప్పు చెప్పాడు మీకు. మీరు పాపము చేసేటట్టుగా ఖచ్చితంగా సాతాను ప్రేరేపిస్తుంది. అప్పుడు ఏం చెప్పాలా? సాతానా, యేసు నామములో ఇక్కడి నుంచి వెళ్ళు, నాకు నా వాక్యం చెప్పింది, నా దైవ సేవకుడు చెప్పింది నేను వింటాను, ఆయన వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, యేసు నామములో వెళ్ళు అనాలి అంతే. ఇక్కడ నేను మీ తండ్రిగా చెప్తున్నాను కదా, నా పిల్లలు మీరు, మీ కొరకు లెక్కప్పు చెప్పాల్సింది నేను, మిమ్మల్ని పరలోకానికి నడిపించాల్సింది నేను, కాబట్టి నా మాట వినడము నేర్చుకోండి. నా మాట అంటే వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పినప్పుడు. వేరే సేవకుల్ని చూడకండి, వేరే సేవకురాండ్రని చూడకండి. ఇది కూడా కంక్లూజన్ ఈరోజు మీకు ఇస్తున్నాను. ఒక ఐడియా వచ్చిందా? పరలోకంలో ఎవరుంటారు? కొత్త పాట ఎవరు పాడతారు? దేవుని రక్తం చేత కొనబడిన వారు. ఈరోజు దేవుని రక్తం చేత కొనబడ్డావా? ఆ కొనబడిన వారు ఎలా ఉంటారంటే ఈ లోకంలో బ్రతికినన్నాళ్ళు ఈ దేహముతో దేవుని మహిమపరిచేవారుగా ఉంటారు. ఈ దేహముతో దేవుని మహిమపరుస్తారు అంటే పాపము జోలికి వెళ్ళరు, పాపము చేయరు. ఈ శరీరము ద్వారా దేవునికి మహిమకరంగా బ్రతుకుతారు. దాంట్లో అత్యంత ప్రమాదకరమైనది, అత్యంత కఠినమైనటువంటిది, అత్యంత శిక్షకు కారణమయ్యేది వ్యభిచారమే. దీన్ని జయించాల. దాని జోలికి వెళ్ళొద్దు, దాని పేరెత్తొద్దు, దాని వైపు మనస్సును పంపించొద్దు. దాన్ని జయించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి సిస్టర్స్ బ్రదర్స్ ఎప్పుడు కూడా మాట్లాడుకోకుండా ఎంత దూరంగా ఉంటే అంత క్షేమము. సిస్టర్ సిస్టర్స్తోనే మాట్లాడుకోవాలి, బ్రదర్స్ బ్రదర్స్తోనే మాట్లాడుకోవాలి. దూరంగా ఉండాలి ఎప్పుడు కూడాను. ఎవరితో ఎవరికి సంబంధాలు అవసరం లేదు, మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అది ప్రభు మనకి ఈరోజు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు చూద్దామా కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనము చదవండి. మూడు పదహారు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. ఇక్కడ రెండు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరగరా.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరెరగరా?
మీరు దేవుని ఆలయం. ఓకేనా? ఎవరు నివసిస్తున్నారు దీంట్లో? దేవుడు మనలో నివసిస్తున్నాడు. రైట్. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ఇది దేవుని ఆలయం కాబట్టి ఈ దేవాలయాన్ని కాపాడాలి. రైట్. ఈ దేవాలయంలో ఎవరున్నారు? దేవుడే నివసిస్తున్నాడు అన్నప్పుడు ఆయన నువ్వు ఎటుపోతే అటే వస్తాడా, లేకుంటే ఆయన వేరే దగ్గర కూర్చుంటాడా? మళ్ళీ ఈ దేవాలయంలో ఆయన ఉంటాడా, లేకుంటే నువ్వు సినిమాకి పోతా ఉంటే ఇంటి దగ్గర కూర్చుండి నువ్వు అంటాడా? అంటాడా? నీతో పాటే ఉంటాడా? ఈ దేవాలయంలో ఉంటాడు కదా ఆయన, ఉంటాడా ఉండడా? ఈ దేవాలయంలో ఆయన ఉంటున్నాడంటే నువ్వు ఎటు పోతే అటే వస్తాడు, నువ్వు ఎక్కడికి పోతే అక్కడికే వస్తాడు. వస్తాడా రాడా? ఆయన ఆలయం, ఆయనే ఉంటాడు. ఇంకా నువ్వెటేడో తిరుగుతావు కావచ్చు. కానీ ఫస్ట్. రెండోది, నువ్వేం అనుకుంటున్నావో ఆయన తెలియదా నీలో ఉన్న ఆయనకి? నువ్వేం అనుకుంటున్నావో నీలో ఉన్న ఆయనకి తెలియదా? నువ్వేం ఆలోచన చేస్తున్నావు, ఎందుకు ఈ ఆలయాన్ని అలంకరిస్తున్నావో ఆయన తెలుస్తుంది. ఏ ఇది నా ఆలయం, ఇట్లా అలంకరించకంటాడు. అంటాడా అనడా? భయం లేక మనము మనకిష్టం వచ్చినట్టు అలంకరిస్తున్నాం. భయం ఉందా? ఏ భయం లేదు. దేవుడు దీంట్లో ఉన్నాడన్న భయం లేదు. దేవుడు దీనిలో నివసిస్తున్నాడన్న భయం ఉంటే అబ్బో దేవుడు చూస్తున్నాడు, దేవుడు దీంట్లోనే నివసిస్తున్నాడు, కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలనే భయం ఉంటుంది. ఈరోజు భయపడండి మీరు. ఇది నిజమైన భయం అంటే. ఎక్కడున్నాడు యేసు ప్రభు? ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనే ఉన్నాడు. ఇది ఎవరిది? ఆయనది. ఆయన ఎక్కడికి పోతే ఇది అక్కడికి పోతుంది. ఆయన దీంట్లోనే ఉంటున్నాడు. కాబట్టి దీన్ని ఎలా ఉంచుకోవాలి చెప్పండి? చాలా జాగ్రత్తగా, పరిశుద్ధంగా, దేవునికి మహిమకరంగా, దేవునికి ఘనత తీసుకొచ్చేలాగా ఉంచాలి. నువ్వు ఎందుకు ఉంచుతున్నావో కూడా ఆయనకు తెలుసు. నువ్వు దీన్ని పాడు చేస్తే దేవుడు ఆయన దీన్ని పాడు చేస్తాడు. చదవండి, ఇక పదిహేడవ వచనం చదవండి.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేస్తాడు. కంక్లూజన్ వచ్చిందా? చాలామంది ఎందుకు పాడైపోతున్నారు చెప్పండి? ఇక దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నారు కాబట్టి.
అవునా? దేవుని ఆలయాన్ని ఎవరైనా పాడు చేస్తే దేవుడు ఏం చేస్తాడట? పాడు చేస్తాడు. చేస్తాడా చేయడా? పక్కా చేస్తాడు. నువ్వెవడరా నా ఆలయాన్ని పాడు చేయడానికి అంటాడు, నిన్ను పాడు చేస్తాడు. ఎన్ని విషయాలు నేర్చుకున్నాము. పరలోకంలో ఉండేవారు ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉంటారు. వాళ్ళ చూపు సరిగా ఉంటది, వాళ్ళ అంతరంగ స్వభావము సరిగా ఉంటది. ఆయన దీనిలో నివసిస్తున్నాడని వారు గుర్తెరుగుతారు. ఇందులో నివసించే ఆయనకి తగ్గట్టుగానే అలంకరించుకోవాలి, ఆయన చెప్పినట్టుగానే వినాలి అనే స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళ హృదయము మార్పు చెందుతుంది అని మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రాబ్లం ఏం లేదు, ఇప్పటి వరకు చేసినది ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఈ సత్యం మనకు తెలిసింది కాబట్టి ఇప్పటి నుంచి లెక్క అడుగుతాడు దేవుడు మనల్ని. అర్థమవుతుందా? ఇప్పుడు ఇంతకుముందు తెలియదు, it's no problem, వదిలిపెట్టండి, ఇక ప్రాబ్లం ఏం లేదు. ఇప్పటి వరకు ఈ సత్యం మనకు తెలియదు, లివ్ it. కానీ ఇప్పటి నుంచి ఈ సత్యం తెలియజేశాడా లేదా? తెలియజేసిన తర్వాత ఈ రోజు నుంచి లెక్క అడుగుతాడు. ఇక లెక్క అడుగుతాడు, దెబ్బలు స్టార్ట్ అవుతాయి, నిన్ను పాడు చేయడం స్టార్ట్ చేస్తాడు. నువ్వు దీన్ని పాడు చేస్తున్నావు అనుకో, దేవుడు నిన్ను పాడు చేయడం స్టార్ట్ చేస్తాడు. చేస్తాడా చేయడా? కాబట్టి ఈ దేహంతో దేవుని మహిమపరచాలా వద్దా? చూపులో మిస్టేక్ జరగద్దంటే హృదయంలో మార్పు జరగాలి. అలంకార విషయంలో చూపులో మార్పు అనేది జరగాలి. ఎందుకని? ఇది ఆయన ఆలయం అని గుర్తించాలి, ఆయన నాలో వసిస్తున్నాడు అని గుర్తించగలగాలి. ఈరోజు గుర్తిద్దామా? పరిశుద్ధాత్మకు నువ్వు ఆలయమై ఉన్నావా? ఆయన నీలో నివసిస్తున్నాడా? పాపము చేయడానికి వీల్లేదు, హృదయములోనే. అది కదా జరగాల్సింది. పరలోకంలో నిత్యత్వంలో అలాంటి వారే ఉంటారు. పాప స్వభావం ఉన్నటువంటి వారు పరలోకంలో ఉండరు, రారు. మెడబట్టి గెంటేస్తారు దూతలు. నువ్వు పొరపాటు నీటికి వచ్చారు బాబు, నీది కాదు, నరకం వెళ్ళంటారు. అర్థమైందా? ఇప్పుడు ఎవరు ఎలా అలంకరిస్తారో నేను చూస్తాను. ఇక బ్రదర్స్ ఎలా వస్తారు, సిస్టర్స్ ఎలా వస్తారు? బ్రదర్స్ టీ షర్ట్స్ వేసుకొని కండలు పెట్టుకొని వస్తారా? మనకు అందరు తెలిసిపోతా, మనోడు చూపించుకుంటున్నాడు. సిస్టర్స్ కూడా మంచిగా అలంకరి, ఆ మనోడు చూపించుకుంటున్నారు. అందరికి అర్థమవుతుంది, నాకే కాదు మీకు అర్థమవుతుంది. నేను అలంకరించుకుని వచ్చినా మీకు అర్థమవుతుంది, అవునా కాదా? నన్ను కూడా అన్న భలే అలంకరించుకున్నాడే. సత్యం అర్థమైపోయింది మనకి. ఓపెన్ చేశాడు సత్యాన్ని, రివీల్ చేస్తున్నాడు సత్యాన్ని. ఇక్కడ అందరికీ తెలియజేస్తాడు ఆ సత్యాన్ని. మనము అట్లా ఉండాలి, ఇతరులు అట్లా ఉండేటట్టుగా మనం చేయాలి. మన ప్రభు అందుకనే ఇక్కడ బ్రతికినన్ని రోజులు సర్వసాధారణమైన జీవితం బ్రతికాడు.
మన ప్రభువే మనకు మాదిరి. మనం ప్రభులాగా అలాగ బ్రతుకుదాం. ఆయన చూపులో పాపం లేదు. వ్యభిచారం చేస్తూ పట్టబడి వ్యభిచారం చేస్తూ పట్టబడి వచ్చినటువంటి ఆ స్త్రీ విషయంలో కూడా అమ్మా అని చక్కగా ఆమెను రెస్పెక్ట్ ఇచ్చిన వాడుగా ఉన్నాడు ఆయన. మంచి దేవుడు ఆయన, ప్రేమగల దేవుడైన, హృదయంలో కల్మషము లేని దేవుడైన, ఆయన పరిశుద్ధుడైన దేవుడైన, ఆయన చూపులో పాపము లేదు, ఆయన మాటలో పాపము లేదు, ఆయన క్రియలో పాపము లేని వాడాయన. ఆయనను మనము కలిగి ఉన్నాము. ఆయనలాగా ఉండాలనే ప్రభు మాట్లాడుతున్నాడు. అలా ఉన్నవారు మాత్రమే పరలోకములో ఆ క్రొత్త పాట పాడతారు. ఆ బ్యాచ్లో నువ్వున్నావు తెలుసా? ఈరోజు కూర్చున్న ప్రతి ఒక్కరం ఆ బ్యాచ్లో ఉన్నాం. కాకపోతే కొంత ట్రైనింగ్, ఇక్కడ ట్రైనింగ్, ఆ ట్రైనింగ్ ఇవ్వడం కొరకే ప్రభు మాట్లాడాడు, చెప్పాడు. కాబట్టి ఏం చేయాలా? మనం అట్లా నడుచుకోవాలా. నడుచుకుందామా? పరలోకంలో ఉందామా? క్రొత్త పాట పాడదామా? Very good, all the best. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ఫస్ట్ మొట్టమొదటిగా మన పాపములన్నీ ప్రభువా అని ఏదైనా దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి ఉంటే, నీ స్వభావం ద్వారా, చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా పాపం చేసి ఉంటే క్షమాపణ అడుగుదాం. మోకరించండి.